వచ్చిన ఆరోపణల మీద ఎంక్వైరీ చేయించుకోవాల్సినటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఆయన ఆరోపణలు చేసిన వ్యక్తుల మీద బ్లాక్ మెయిల్ చేసే విధంగా మాట్లాడుతూ ఒక రాజకీయ నాయకుల్లాగా ఒక పొలిటీషియన్ లాగా మాట్లాడుతూ ఉన్నాడు సవాళ్ళు చేస్తూ ఉన్నాడు బెదిరిస్తూ ఉన్నాడు నిజాలు వెలుకు తీస్తున్నటువంటి వ్యక్తుల్ని నేను అడుగుతా ఉన్నా జవహర్ రెడ్డి గారిని మీరు మీ మీద వచ్చినటువంటి ఐదు వందల తొంభై ఆరు జీవో ఏ విధంగా మీరు ఆ జీవోని ఏ విధంగా ఆ జీవోని అడ్డుపెట్టి డీఫామ్ పట్టాలని బాంబీ పట్టాల్ని కొట్టేస్తా ఉన్నారో వివరంగా మీడియాలో వార్తలు వచ్చినప్పుడు దాని మీద మీరు ఎందుకు విచారణ జరపలేదు మేము అడుగుతా ఉన్నాం ఎలక్షన్ కమిషన్ కూడా జవహర్ రెడ్డి ప్రవర్తన కానీ ఎన్నికల సమయంలో ఆయన అధికార దుర్వినియోగం మీద కానీ అనేకసార్లు ఇప్పటికే కంప్లైంట్లు కూడా చేశాం తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఈయన అధికార పార్టీకి ఒక తొత్తులాగా వ్యవహరిస్తూ ఈయన అధికార పార్టీ సీఎం పేషీ నుంచి సీఎం అండతో సీఎం బంధువుల అండతో పెద్ద ఎత్తున భోగాపురం మండలంలో భూములు కుంభకోణం చేశారు దీని మీద ఈరోజు ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నాము ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ గారికి ఇప్పటికే పలు దబ్బాలుగా ఫిర్యాదు చేశాం కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు మళ్ళా ఈరోజు కేంద్ర ఎన్నికల కమిషన్కి స్వయంగా కలిసి లేక లెటరు ఫిర్యాదు చేస్తున్నాము సిఎస్ జవహర్ రెడ్డి వైసీపీ నాయకులు సీఎం కుటుంబ సభ్యులు సీఎం బంధువులు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల భూముల్ని ఐదు వందల తొంభై ఆరు జీవో నడ్డు పెట్టుకొని కుంభకోణం చేశారు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినాక చీఫ్ సెక్రటరీ రహస్యంగా విశాఖ వెళ్ళవలసిన అవసరం ఏంటి వీటిలన్నిటి మీద ఎంక్వైరీ జరగాలి ఎన్నికల అనంతరం రాష్ట్రం మొత్తం వైసీపీ చేస్తున్నటువంటి రౌడీజానికి అటు పల్నాడులో కానీ తిరుపతిలో కానీ తాడిపతి రాయలసీమలో కానీ ఏ విధంగా గొడవలు జరిగినాయో మీడియా కోడే కూస్తూ ఉంటే ఈయన భోగాపురం వెళ్ళి సొంత పనులు చక్కబెట్టుకోవడానికి భోగాపురం వెళ్ళి అక్కడ పేరుకి భోగాపురం ఎయిర్పోర్ట్ సందర్శించాడు కన్స్ట్రక్షన్ పని ఎటువంటి సందర్భంలో మీరే పని చేస్తూ ఉన్నారు అంటే ఐదేళ్ళు మీకు భోగాపురం ప్రారంభించినటువంటి పనులు ప్రారంభించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వ ప ప్రారంభించినటువంటి శంకుస్థాపన చేసి వర్క్ స్టార్ట్ చేసినట్టు భోగాపురం సందర్శించి మీ కుదర కానీ చివరి వారం రోజుల్లో పది రోజుల్లో ఎన్నికల ఫలితాలు వస్తూ ఉన్నాయి కౌంటింగ్లు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రం మొత్తం వైసీపీ రౌడీ మూకలు దౌర్జన్యాలు గొడవలు చేస్తూ ఉన్నారు ఒకవైపు ఆరోగ్యశ్రీ ఎక్కడ అమలు కాక పేదల ప్రాణాలు పెట్టల్లాగా రాలిపోతూ ఉన్నాయి రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నటువంటి ఈ సందర్భంలో సిఎస్ జవహర్ రెడ్డిగా మాత్రం భూముల రిజిస్ట్రేషన్కి వెళ్ళాడు మేము మొత్తం మీద విజయనగరం జిల్లాలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి ఎప్పుడైతే ఐదు వందల తొంభై ఆరు జీవో ఇచ్చారో ఆ జీవోని ఇచ్చిన తేదీ నుంచి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయినటువంటి భూములు మొత్తం మీద సిట్టు విచారణ జరగాలి వెంటనే జవహర్ రెడ్డిని ఆ పదవి నుంచి బాధ్యతల నుంచి తప్పించాలి సిట్టు విచారణ విజిలెన్సు ఏసీబీ సిబిసిఐడి వీళ్ళందరినీ కలిపి ఒక సిట్టేసి ఈ మో మొత్తం టోటల్ వ్యవహారం మీద ఎన్నికల కమిషను వెంటనే ఆదేశాలు ఇవ్వాలి వెంటనే ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలి ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేయవలసినటువంటి ప్రభుత్వ అధికారులు డీ పట్టాల అసైన్ ల్యాండ్స్ భూముల రిజిస్ట్రేషన్లో బిజీగా ఉన్నారంటే విజయనగరం కలెక్టర్ విశాఖపట్నం కలెక్టరు వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయాలి వెంటనే భోగాపురం విజయనగరం జిల్లా జిల్లా రిజిస్ట్ర ఆఫీసులో రికార్డ్స్ అన్నిటిని కూడా తక్షణమే సీజ్ చేయాలి సీజ్ చేసి గత ఐదు నెలలుగా నాలుగు నెలలుగా రెండు నెలలుగా నెల రోజులుగా పదిహేను రోజులుగా ఎన్ని డి పట్టాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి ఎవరి పేరు మీద జరిగినాయి అనేది తక్షణమే ఈ కుంభకోణం మీద ఎన్నికల కమిషను ఆదేశాలు ఇవ్వాలి అలాగే జవహర్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మేము డిమాండ్ చేస్తున్నటువంటివి అంశం మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి విజయనగరం జిల్లాలో ఐదు వందల తొంభై ఆరు జీవో అడ్డు పెట్టుకొని డీ పట్టాల రిజిస్ట్రేషను ఎవరు ఎన్ని ఎకరాలు జరిగినాయి ఎన్ని ఎకరాలు ఈ మూడు నాలుగు నెలల్లో జరిగినాయి అది ఎవరి పేర్ల మీద జరిగినాయి సమగ్రమైనటువంటి నివేదికని గంటలో తెచ్చుకోవచ్చు చీఫ్ సెక్రటరీ అనుకుంటే గంటలో తెప్పించుకోవచ్చు అక్కడ ఈ భూములు ఈ పేర్ల మీద రిజిస్ట్రేషన్ జరిగినాయని దాంట్లో ఎవరు పేర్లు ఉన్నాయో బయట పెడితే అనుమానాలు నివృత్తి అవుతాయి అది కాకుండా ఆరోపణ చేసిన వారి మీద కేసులు పెడతా క్రిమినల్ కేసులు పెడతా పరువు దావా వేస్తా లేదని ఇంకో విధంగా నేను అంత చూస్తానని ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి వ్యక్తి ఒక రాజకీయ నాయకుల్లాగా బెదిరింపు ధోరణి కరెక్ట్ కాదు ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి అందుకనే ఈరోజు ఢిల్లీలో స్వయంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఎలక్షన్ కమిషన్ గారిని కలిసి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం ఇతన్ని ఒక్క నిమిషం కూడా ఆ చీఫ్ సెక్రటరీ పదవిలో ఉంచకూడదు అనేక అక్రమాలు ఈయన సిఎస్ అయినాక జరిగినయే ఆ అక్రమాలన్నిటినీ సిట్టు ద్వారా ఎన్నికల కమిషనే సిట్టు వేసి ఆ సిట్లో సమగ్ర విచారణ చేసి రైతుల దగ్గర ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద నుంచి వాళ్ళ తండ్రుల కాడ నుంచి డీపా డీ పట్టాలు అసైన్ ల్యాండ్స్ ఏదైతే వాళ్ళకి తండ్రుల దగ్గర నుంచి సాగు చేయించుకుంటున్నారో దానికి హక్కులు కల్పిస్తున్నామని చెప్పి చట్ట సవరణ చేసి దాన్ని వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం రైతుల దగ్గర మీకెప్పటికీ ఈ భూములు మీకు రావు కాబట్టి మాకు అమ్మాయి అని చెప్పి రిజిస్ అగ్రిమెంట్ చేసుకొని ఆ అగ్రిమెంట్ పేరు మీద గత ముప్పై నలభై సంవత్సరాలుగా రాని ఎన్ఓసీలు ఈ పది రోజుల్లో వచ్చినాయి ఎన్ఓసీలు ఏ విధంగా వచ్చినాయి ఏ మంత్రం వేస్తే వచ్చినాయి ఎవరు చెప్తే ఇచ్చారు అన్వాసీలు ఈ విషయం మొత్తం కూడా గుట్టు తేలాలి దీని మీద సిట్టు వెయ్యాలి నిష్ఠాతులైనటువంటి అధికారులు పెట్టాలి అవసరమైతే జడ్జి చేత హైకోర్టు జడ్జి గారి చేత విచారణ చేయించాలి ఇది చాలా పెద్ద స్కాము రెండు వేల కోట్ల రూపాయలు దాదాపు వెయ్యి ఎకరాల భూములు చేతులు మారిన ఇంత పెద్ద కుంభకోణం ఎన్నికల కోడు పరిధిలో ఉండగా ఎన్నికల కోడు అమలులో ఉండగా ఇంత పెద్ద కుంభకోణం జరిగితే ఎన్నికల సంఘం ఎందుకు మెన్నుకుంటుంది సమగ్ర విచారం చేయించండి సిట్ వేయండి లేదంటే సింగిల్ జడ్జితో సిట్టింగ్ జడ్జితో ఒక కమిటీ వేసి విచారం చేయించండి ఇంకా అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ కూడా ఇచ్చే పరిస్థితి ఉండాలి పేదల రైతుల భూములు సంవత్సరాల తరగబడి సాగు చేసుకుంటున్న భూముల్ని అక్రమ జీవో ద్వారా రైతుల పీకల మీద కత్తి పెట్టి అగ్రిమెంట్లు చేయించుకొని మీ భూములు లాక్కుంటా లేకపోతే మీ అగ్రిమెంట్ చేయకపోతే అని పెట్టి మొత్తం వైసీపీ మాఫియా సిఎస్ ఆధ్వర్యంలో పనిచేసింది